తెలంగాణ సాహితీ లోకానికి తీరని లోటు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రజా కవి అందెశ్రీకి ఘన నివాళి. ప్రజా కవిగా కీర్తి అందుకున్న అందెశ్రీ అకాల మరణం తెలంగాణ సమాజానికి, సాహితీ లోకానికి తీరని లోటు. బుధవారం ప్రెస్ క్లబ్లో జర్నలిస్టులు అందెశ్రీకి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుడ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సాగిన సాంస్కృతిక ఉద్యమంలో కవిగా తన పాటలతో, సాహిత్యంతో అందెశ్రీ కీలక పాత్ర పోషించడన్నారు. అందెశ్రీ తెలంగాణ ఉద్యమ భావజాలాన్ని జయ జయ హే తెలంగాణ గేయ రూపంలో రచించిన గీతం యావత్ తెలంగాణ ప్రజల్లో చిరస్థాయిగా ఉంటుందన్నారు. నివాళులు అర్పిస్తూ అందెశ్రీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ దుఃఖ సాగరంలో ఉన్న వారి కుటుంబ సభ్యులకు ప్రెస్ క్లబ్ తరపున ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో తిర్రి తిరుపతి గౌడ్, అరెల్లి మల్లేష్, కాల్వ రమేష్, లైశెట్టి రాజు, రాజమల్లు, తిర్రి సుధాకర్ గౌడ, వంశీకృష్ణ, నాగపూరి తిరుపతి, తోట సతీష్, అనకట్ల ప్రసాద్, మాచర్ల వంశీ, అడ్డగుంట రాజేందర్, మారుపాక అంజీ, మేకల సంతోష్, నాగిశెట్టి శ్రీనివాస్, కత్తర్ల తిరుపతి, ఉమేష్, సాబీర్ పాషా, ఆర్. తిరుపతి, జి. సాయి వంశీ, షకీల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాకవి అయినటువంటి అందెశ్రీ మరణం సాహిత్య లోకానికి ఎంతో తీరని లోటు. ప్రజాకవిగా చదువుకోకపోయినప్పటికీ కూడా తన పాటల ద్వారా, తన గళం ద్వారా, తన గానం ద్వారా ఎంతోమందిని తెలంగాణ ఉద్యమం వైపు నడిపించి తెలంగాణ సాధనకి ఎంతో తోడ్పడ్డారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర గేయాన్ని రచించి తన జీవితాన్ని చిరస్మరణీయంగా నిలుపుకున్నాడు. అందెశ్రీ మనకు లేకపోయినప్పటికీ అతని పాట మన తెలంగాణ ప్రజానీకం తెలంగాణ ఉన్నంత వరకు గుర్తుంచుకుంటుందని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పెద్దపల్లి ప్రెస్ క్లబ్ తరఫున అందెశ్రీ గారి, ప్రజాకవి అందెశ్రీ గారికి నివాళులర్పించడం జరిగింది.